బాగున్నారా? చూడండి, కలంకారీ బాతిక్ శారీస్ తీసుకొచ్చానండి. చూడండి, సిల్క్ శారీ అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. చూడండి, శారీ మొత్తం ఇదండి. చూడండి, పళ్ళు చూపిస్తాను. చూడండి, పళ్ళు ఇదండి. పళ్ళు బ్లౌజ్ అండి ఇది. అంచు కలర్ బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు అండి. చూడండి, చాలా బాగుంది శారీ. చూడండి, ఆరెంజ్ కలరు, కోరా కలర్ అండి. చాలా బాగుందండి ఇది. షిప్పింగ్తో సహా 1200. చూడండి, చాలా బాగుంది. కలంకారీ బాతిక్ ప్రింట్ అండి ఇది. దీంట్లో ఇంకో కలర్ ఉందండి, చూపిస్తాను. చూడండి, చూడండి, బ్లూ, వైలెట్, ఈ రెండు కలర్స్ అండి. చూడండి, చాలా బాగుంది. బాతిక్ అనమాట. సిల్క్ శారీ, షైనింగ్ ఉంటుందండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవటానికి, బస్సులు కానీ ఎక్కటానికి ఇబ్బంది ఉండదండి. ఆఫీసులకి వెళ్ళటానికి కానీ చాలా బాగుంటుందండి. చక్కగా కంఫర్ట్గా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది. బ్లూ కలర్ వచ్చిందండి. బాగా షైనింగ్ ఉంటుందండి శారీ. చూశారు కదా, 1200 అండి శారీ ఇది, షిప్పింగ్తో సహా. ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి, చూడండి. ఇదిగోండి, గ్రీను, అలాగే ఇది లైట్ గ్రీన్ అండి. ఇంకొకటేమో కింద సంపెంగ వచ్చిందండి. ఇక్కడేమో సిమెంట్ కలర్ షేడ్లో వచ్చింది. చూడండి, ఇంకోటి చూపిస్తున్నాను. మెరూన్ కలర్కి లక్స్ గ్రీన్ అండి. కలర్స్ చాలా బాగున్నాయండి. చూడండి, ఈ రెండునండి ఒకటే కలర్ వచ్చినాయండి. అవేమో ఆపోజిట్ అట్లా వచ్చినాయి కదా, ఈ రెండు ఒకే కలర్ అండి. బ్లాక్, లైట్గా పింక్ వచ్చిందండి దీంట్లో. ఇది మెరూన్ అండి. మెరూన్కి గంధం కలర్ వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది సార్. చూడండి, ఇదిగోండి సార్, చాలా బాగుందండి శారీ. చూడండి, పళ్ళు బ్లౌజు, ఇది పళ్ళు బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి.